హాయ్ అండి, హలో అందరికీ, welcome back to Geetha Vasu vlogs. ఈరోజైతే మేము మా ఇంట్లో పండగ అండి. పండగ అంటే sankranti. అంటే sankranti వన్ వీక్ ముందు మేమైతే ఈ పండుగ అయితే చేసుకుంటాము. మూలకైతే మేము బట్టలు అయితే పెడతాం అన్నమాట పెద్దలకి, అదే పేరెంటాలకి. చాలామంది మంగళవారం అలాగే శనివారాలు అయితే చేసుకుంటారు, కానీ మాకైతే మాత్రం మంగళవారం పడుతుంది అన్నమాట. వాళ్ళు చిన్నపిల్లలు ఇద్దరూను, పాప బాబు అన్నమాట. వాళ్ళ పేరు వచ్చేసి సూరిబాబు, సరస్వతి. వాళ్ళకి మేము దీపం అయితే పెట్టుకొని కలగూర, పప్పు, పరవన్నం, ఇలాగా అరిసెలు, జంతికలు, పొంగడాలు అయితే మేము పెట్టుకుంటామండి మూలకి. అంటే మన స్థాయితో మన స్థాయి కొద్దీ పెట్టుకుంటాం అన్నమాట. అయితే నేను ముందుగా శుభ్రాలన్నీ మరుసటి రోజు చేసుకొని అన్నీ క్లీనింగ్ అది చేసుకొని నేనైతే తెల్లవారు లేచి స్నానాలన్నీ పూర్తి చేసుకొని ముందుగా దేవుడి మూల అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత నేను వంటది అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే నేను సిద్ధంగా రెడీ అయ్యాను అనమాట. ఇక్కడ ముందు నేను గోడ దగ్గర అయితే ఇలా పసుపు అయితే రాసుకొని బొట్లు పెట్టుకుంటాను. బొట్లు పెట్టుకొని అక్కడే దీపం పెడతాను అనమాట నేను ఎప్పుడూను. పూజ గది కింద, రూమ్ కింద అన్నమాట. మాకు ఎంట్రన్స్లో ఉంటుందండి ఇది. అక్కడ చిన్న ముగ్గులాగా పద్మం ముగ్గు వేసుకొని గోడకైతే పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను. బట్టలు అయితే పెట్టేశాను. మా పాప అయితే నా వెనకాతల అటు ఇటు తిరుగుతుంది తను, నేను ఏం చేస్తున్నానని చూస్తూ. నేను అన్నీ సిద్ధం చేసుకోవడానికి కొన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ముందు కంప్లీట్ అయిపోవాలని అనేసి ముందుగా ఇది అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. వరిపిండితో అయితే నేను ముగ్గు పెట్టుకుంటున్నానండి.
ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాని మీద కొద్దిగా పసుపు, కుంకుమ అలా అలాగా జల్లుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు అయితే ముందుగా నానబెట్టుకున్నాను ఒక పది పది నిమిషాలు అయితే. కొద్దిగా చేశానండి, ఎందుకంటే ఇద్దరికే కాబట్టి రెండు ఆకులు మాత్రమే వేస్తాం అన్నమాట ఈరోజైతే మేము. పండగ రోజు అయితే మాత్రం ఐదుగురికి పెడతామన్నమాట. ముందుగా మేము పండగ చేసుకునేది మాత్రం ఇద్దరికి పెడతాం అన్నమాట. నేను పక్కన రైస్ అయితే పెట్టుకున్నాను. పరమాన్నంకి అయితే పాలు కూడా పెట్టుకున్నానండి. పెసరపప్పు కూడా ఉడికిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అట్టు మాట. మైదా పిండి అట్టేస్తారు కదా బెల్లంతో, అది రెండు అట్లకు తగ్గట్టుగా నేనైతే కొద్దిగా పిండి అయితే తీసుకున్నాను. బెల్లం అయితే తురుముకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని రెండు అట్టులు వచ్చేలాగా మాత్రమే పిండి అయితే నేను కలుపుకున్నాను అనమాట. బాగా మిక్స్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను పక్కనైతే ఒక పెనం అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కేంత వరకు ఉంచుకున్నాను అనమాట. అండ్ పక్కన ఇంకోటి వచ్చేసి కలగూరకైతే నేను కాయగూరలన్నీ కట్ చేసుకొని ముందే ఉంచుకున్నానండి. అన్నీ కూడా గుమ్మడికాయ, అలాగే చిక్కుడుకాయ, బంగాళదుంప అన్నీ తెలుసు కదా మీకు. అవన్నీ కూడా నేను రెడీ చేసి ప్రిపేర్ చేసుకొని ఉంచాను. అవన్నీ నేను కుక్కర్లో పెట్టేస్తానండి డైరెక్ట్గానే. మామూలుగా వండుకుంటే కుక్కర్లో అయితే బేగా ఈజీ అయిపోతుంది. ఒక ఐదు విజిల్లు అలా పెట్టుకుంటాను అనమాట. ముందైతే ఈ రెండు అట్లు అయితే నేను వేస్తున్నాను. ఈ అట్టు వేసినప్పుడు తిరగవేయకూడదట, అంటే తిరగేయకూడదంట. తిరగేయకుండానే అలాగా మనం తీయాలన్నమాట. సో నేను అది తిరగేయకుండా తీసాను అనమాట. ఈ మాత్రం మర్చిపోకూడదు అసలు. అండ్ చూసారు కదా, ఇక్కడ నేను అన్నీ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా ఫ్రై చేసేసుకొని ఇవన్నీ కాయగూరలు అయితే వేసి విజిల్ పెట్టేశానండి. ఇప్పుడైతే అక్కడ మనం మూలకి పెట్టేట దగ్గర కొద్దిగా అన్నీ మనం పెట్టవలసినవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. నేనైతే ఆకులన్నీ పెట్టేశాను. తమలపాకు మీద అయితే దీపం పెట్టుకోవడానికని నేను అక్కడ పెట్టాను అనమాట. నేను ఎందుకు ఆకు అటు సైడ్ అలా పెట్టానంటే ముందుకి ఇంకా ముందుకు వచ్చేస్తుంది అనమాట. మా పాప కూడా తీసేస్తుందేమో అని దాంతో డౌట్తోనే నేను అలా పెట్టానండి. అప్పటికి తను వచ్చి అన్నీ తీసేయడానికి అయితే రెడీ అయిపోతుంది. మేము దాన్ని అయితే పక్క నుంచి ఆపుతున్నాం అనమాట మా పాపని. మా ఆయనకి అప్పచెప్పేసి ఇవన్నీ నేనైతే చేసుకుంటున్నాను. అన్నీ మూడేసి మూడేసి గరిటెలు చొప్పున అయితే వేసుకోవాలంట. నేను అలాగే వేసానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పరమాన్నం అయితే వేస్తున్నాను.
నేను అస్తమాన పైకి ఎందుకు లేస్తున్నానంటే కిందనన్నీ పెడితే మా పాప అయితే లాగేస్తుందని నేను పైన పెట్టుకున్నానండి. ఒక్కొక్కటి నేను తీసుకుంటున్నాను అనమాట. అందుకే అన్నిసార్లు లెగాల్సి వచ్చింది. ఇప్పుడు పొంగడాలు, అరిసెలు రెండేసి రెండేసి పెడుతున్నాను అనమాట. చెరుకు ఒకటి పెట్టాను, చూస్తున్నారు కదా. అలాగే జంతికలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. నేను ఇవన్నీ ప్రిపేర్ చేసి మా ఆయన చేతి అయితే నేను దీపం అయితే వెలిగిస్తాను అనమాట. పూలన్నీ దీపం దగ్గర డెకరేట్ చేసుకొని దానికి కుందికి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆయిల్ అన్నీ వేసుకొని ఒత్తులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడూ నేను ఇవన్నీ సిద్ధం చేసి రెడీ చేసి తనకి ఇచ్చేస్తాను, తనే దీపం పెడతారు. మామూలు ఇంట్లో పూజ అయితే నేనే చేసుకుంటాను. ఇలా పండగ టైంలో మాత్రం తన చేతే పెట్టిస్తాను అనమాట. స్వీట్ అయితే ఒక రకం పెట్టాలన్నమాట, అది నేను పెట్టాను, చూసారు కదండి. మా ఆయన అయితే అగరబత్తి వెలిగించి దీపం అయితే వెలిగించేశారు. సో ఫైనల్గా అయితే ఇదనమాట. తను దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నారు. నేను అది వీడియో తీయలేదు. అప్పటికి మా పాప అన్నీ లాగేసిందని నేను పక్కకి వెళ్ళిపోయాను అనమాట. సో ఇదండి ఈ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.